అందరికీ ఈ మధ్య వీడియోస్ అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, సరిగ్గా హెల్త్ బాగాలేదన్నమాట నాకు. ఏమైంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకైతే నేను హాస్పిటల్కి వచ్చాను తిరుపతికి. ఇంకా నాకు రేపు టెస్టులు ఉన్నాయి. ఇంకా ఈయనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి ఇంటికి కూడా రిటర్న్ వెళ్ళిపోయారనమాట. పిల్లలు ఉన్నారు కదా. ఇంకా అమ్మ టీ పెట్టించింది. టీ పెట్టి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే తాగేసి అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. బజార్కి వెళ్ళాలి, కాస్త పని అయితే ఉంది. ఇంకా మా ఆయనకి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అనమాట. ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, ఇది అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఈ ఛాన్స్ వదిలాను అనుకోండి, నేను మళ్ళీ రావాలంటే మా ఆయన నాతోనే వస్తాడు. ఇంకా దాన్ని సర్ప్రైజ్ అంటారా చెప్పండి. అందుకనేసి ఇప్పుడే వెళ్ళాలనేసి డిసైడ్ అయ్యాను అనమాట. డాడీ ఇంకా రాలేదు, డాడీ వచ్చినాక వెళ్దామనేసి అక్క వాళ్ళ ఇంటి దగ్గర నీళ్ళు కంద మంటిస్తూ ఉంటే అక్కడైతే కాసేపు కూర్చున్నాను అనమాట. అమ్మ వాళ్ళు మా డాడీ వాళ్ళు అయితే ఐదు మంది అన్నదమ్ముళ్ళు. ప్రతి ఒక్క ఇంటికి ఒక కట్టెల పొయ్యి అనేది చాలా వరకు ఉంటుంది ఇక్కడ. వీలైనంత వరకు వీళ్ళు కట్టెల పొయ్యి మీదే ఫుడ్ అనేది చేసుకుంటారు. ఎప్పుడో రేర్గానే ఇంకా గ్యాస్లో చేస్తారనమాట. ఇంకైతే ఒక గ్యాస్ ఒకరికి ఆరు నెలలు మూడు నెలలు వరకు వచ్చిందంటే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరికి సంవత్సరం వరకు కూడా వస్తుంది, వాళ్ళ ఓపికను బట్టి. ఇదే ఈరోజు మినీ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్.